Hello friends, నా పేరు శిరీష. స్వాధ్యాయంలో భాగంగా మనం కరుణ అనే బుక్ బుక్కులో మొదటి చాప్టర్ చదువుకోబోతున్నాము. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. మనం పార్ట్ వన్ చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్. కరుణ, శక్తి, కోరిక. కోరికలన్నీ పూర్తిగా తీరిన, అహం పూర్తిగా అంతరించిన బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తరువాత నలభై సంవత్సరాలు జీవించాడు. అలాంటి బుద్ధుని మీరు ఈ భూమిపైకి వచ్చిన పని ముగిసింది కదా, అయినా మీరు పైకి పోకుండా ఇంకా ఈ శరీరంలోనే ఎందుకున్నట్లు అని చాలాసార్లు అడగడం జరిగింది. ఎందుకంటే ఎలాంటి కోరిక లేని శరీరం ఈ భూమిపై ఒక్క క్షణం కూడా ఉండదు. అలాంటప్పుడు కోరికలన్నీ పూర్తిగా తీరిన బుద్ధుడు ఇంకా తన శరీరాన్నే పట్టుకొని వేలాడడం తర్క విరుద్ధంగానే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన చాలా లోతైన విషయం ఉంది. అదేమిటంటే, కోరిక పూర్తిగా అదృశ్యమైనప్పటికీ దానికి సంబంధించిన శక్తి అక్కడే ఉంటుంది. కానీ అది ఏమాత్రం అదృశ్యం కాదు కాలేదు. ఎందుకంటే కోరిక కూడా ఒక రకమైన శక్తి స్వరూపమే. అందుకే మీరు ఒక కోరికను మరొక కోరికగా మార్చగలరు. కోపం కామంగా మారగలదు. అలాగే కామం కూడా కోపంతో పాటు దురాశగా కూడా మారగలదు. అందుకే పరమ దురాశపరులందరూ తక్కువ కామకులుగా మీకు కనిపిస్తారు. నిజానికి పరమ దురాశపరుడిలోని కాముకత ఏమాత్రమూ ఉండదు. అందుకే వాడు ఎప్పుడూ బ్రహ్మచారిగానే మిగిలిపోతాడు. ఎందుకంటే వాడి శక్తి మొత్తం దురాశగా మారుతోంది కాబట్టి. పరమ దురాశపరుడైన అత్యధిక కాముకుడు మీకు ఎక్కడా కనిపించడు. ఎందుకంటే వాడు ఎప్పుడూ దేనికి దురాశపడడు. నిజానికి వాడికి ఎలాంటి అవసరమే ఉండదు. కాస్త గమనిస్తే కాముకతను తీవ్రంగా అణుచుకున్న వ్యక్తులు ప్రతి చిన్న విషయానికి కోపగించుకోవడం వారి కళ్ళలో, ముఖంలో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కాముకతను తీవ్రంగా అణుచుకున్న వారిలో అది చాలా కోపంగా మారి వారిలో ప్రతిబింబిస్తుంది. అందుకే మీ ప మునులు, సన్యాసులు ఎప్పుడూ చాలా కోపంతో ఉంటారు.
అందుకే వారు వారి నడకలో, చూపులో, మాటలో, మాట తీరులో వారి కోపాన్ని ప్రదర్శిస్తూనే ఉంటారు. పైకి వారు చాలా మౌనంగా, నిశ్శబ్దంగా కనిపించినప్పటికీ వారిని మీరు ఏమాత్రం తాకినా, కదిలించినా వారి కోపం వెంటనే బయటపడుతుంది. ఎందుకంటే తీవ్రంగా అణచిపెట్టబడిన వారిలోని కామశక్తి చాలా తీవ్రమైన క్రోధంగా మారుతుంది. ఎందుకంటే జీవమే శక్తి కనుక. కోరికల్ని కోరికలన్నీ అదృశ్యమైనప్పుడు ఏం జరుగుతుంది? శక్తికి నాశనం లేదు. అందుకే అది ఎప్పటికీ అదృశ్యం కాదు, కాలేదు. దీని గురించి మీరు భౌతిక శాస్త్రవేత్తలను అడిగినా వారు కూడా అదే చెప్తారు. జ్ఞానోదయం పొందిన గౌతమ బుద్ధునిలో కూడా ఒక రకమైన శక్తి ని నిక్షిప్తమై ఉంది. అదే శక్తి కోపంగా, కామంగా, ఇంకా అనేక రకాలుగా మారుతూ ఉంటుంది. అలా అనేక రకాలుగా మారినవన్నీ పూర్తిగా మాయమైనప్పుడు వాటిలో నిక్షిప్తమై ఉన్న శక్తి ఏమవుతుంది? అది ఈ అస్తిత్వాన్ని విడిచి బయటకు పోలేదు. కాబట్టి కోరికలన్నీ అదృశ్యమైన వాటిలో నిక్షిప్తమై ఉన్న శక్తి రూపరహితమైనప్పటికీ అది ఈ అస్తిత్వంలోనే ఉంటుంది. అంతేకాని అది ఎప్పటికీ అదృశ్యం కాదు, కాలేదు. అలా రూపరహితంగా మిగిలిపోయిన శక్తి ఏమవుతుంది? అదే కరుణగా మారుతుంది. ఎందుకంటే కరుణ రూపరహితమైనది. కాబట్టి మీ కోరికలన్నీ పూర్తిగా అదృశ్యమైనప్పుడు మీలో రూపరహితంగా మారిన మీ శక్తి అంతా కరుణగా మారుతుంది. కోరికలో ఎప్పుడూ ఒక రకమైన ప్రేరణ, లక్ష్యము ఉంటాయి. కానీ కరుణలో ఎలాంటి ప్రేరణ ఉండదు. ఎందుకంటే దానికి ఎప్పుడూ ఎలాంటి లక్ష్యము ఉండదు. కాబట్టి అది కేవలం పొంగి పొర్లుతున్న శక్తి మాత్రమే. మీరు ఎవరిలోనూ కరుణను పుట్టించలేరు. మీకు ఎలాంటి కోరికలు లేనప్పుడు మాత్రమే మీలో కరుణ కలుగుతుంది. అప్పుడే మీలో రూపరహితమైన మీ శక్తి అంతా కరుణగా మారుతుంది. ఆ మార్పు చాలా భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే కోరికలో ఎప్పుడూ ఒక రకమైన ప్రేరణ, లక్ష్యము ఉంటాయి. కానీ కరుణలో ఎలాంటి ప్రేరణ ఉండదు. ఎందుకంటే దానికి ఎప్పుడూ ఎలాంటి లక్ష్యము ఉండదు కాబట్టి.
అది కేవలం పొంగి పొర్లుతున్న శక్తి మాత్రమే. వయసుతో పాటు ఎదిగే ప్రేమే కరుణ. పురాతన మార్మికులకు సంబంధించినంత వరకు కరుణ గురించి కరుణ గురించి గౌతమ బుద్ధుడు చెప్పినదంతా కొత్త కోణాన్ని సంతరించుకున్న అద్భుతమైన విషయమనే చెప్పాలి. ఎందుకంటే కరుణ విషయంలో అతడు గతంలో ఉన్న భావనలో ఒక చారిత్రక విభజన రేఖను సృష్టించాడు. బుద్ధుడికి ముందు కేవలం ధ్యానం చేస్తే చాలు అనుకునేవారు, కానీ ధ్యానంతో పాటు కరుణ గొప్పతనం గురించి వివరంగా చెప్పిన వారు ఎవరూ లేరు. అందుకు ముఖ్య కారణం ధ్యానం ద్వారా మీకు జ్ఞానోదయం, దానితో మీరు మీ అంతిమ వికాసాన్ని వ్యక్తీకరించడం జరుగుతుంది. అంతకన్నా మీకు ఏం కావాలి? ఒక వ్యక్తికి సంబంధించినంత వరకు ధ్యానం సరిపోతుంది. కానీ ధ్యానం ప్రారంభించడానికి ముందు మీరు మరింత ప్రేమతో, మరింత దయతో, మరింత కరుణతో ఉండాలి అని నొక్కి చెప్పడంలోనే బుద్ధుడి గొప్పతనం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాని వెనుకాల ఒక శాస్త్రీయత దాగి ఉంది. ఒకవేళ మీకు జ్ఞానోదయం కలి కలగడానికి ముందే మీ హృదయం కరుణతో పూర్తిగా నిండి ఉన్నట్లయితే, మీకు జ్ఞానోదయమైన తరువాత ధ్యానం ద్వారా మీరు సాధించిన జ్ఞానోదయ సౌందర్యాన్ని, దాని ఔన్నత్యాన్ని, దాని ద్వారా మీరు పొందుతున్న వేడుకను ఇతరులు కూడా సాధించేందుకు మీరు వారికి సహాయపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలా జ్ఞానోదయానికి ఎలాంటి అంటువ్యాధి సోకకుండా బుద్ధుడు చేయగలిగాడు. తమ ఇంటికి చేరుకున్న వారు ఇతరుల గురించి ఎందుకు పట్టించుకుంటారు? అయినా బుద్ధుడు తొలిసారిగా జ్ఞానోదయాన్ని నిస్వార్థమైన ఒక సామాజిక బాధ్యతగా చేశాడు. అదే అతని దార్శనికతలో చోటు చేసుకున్న గొప్ప మార్పు. ఎవరైనా జ్ఞానోదయం కలగడానికి ముందే కరుణ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. లేకపోతే జ్ఞానోదయం కలిగిన తరువాత తెలుసుకునేందుకు వేరే ఏమీ ఉండదు. అందువల్ల తనకు తానే పరవశంగా మారి ఆనందిస్తున్న వ్యక్తికి కరుణ కూడా ఒక రకమైన అడ్డంకిగా అనిపిస్తుంది. అందుకే జ్ఞానోదయం పొందిన వ్యక్తులు అనేక వందల మంది ఉన్నప్పటికీ గురువులు అతి తక్కువ మంది మాత్రమే ఉండడం జరిగింది.
ఎందుకంటే కేవలం జ్ఞానోదయం పొందినంత మాత్రాన మీరు ఖచ్చితంగా ఒక గురువుగా మారినట్లు కాదు. మీరు ఒక గురువుగా మారడం అంటే మీలో అనంతమైన కరుణ ఉన్నట్లు. అంతేకాక జ్ఞానోదయం మీకు అందించిన అందమైన పరవశ లోకాల తీరాలలోకి మీరు ఒంటరిగా వెళ్ళేందుకు ఇష్టపడరు. చిట్ట చీకటిలో దారి వెతుక్కుంటున్న అంధులకు సహాయపడడానికి సహాయపడాలని కోరుకుంటారు. మీ చుట్టూ వికసిస్తున్న అనేక మందిని చూసినప్పుడు అది మీకు మరింత ఆనందాన్నిస్తుందే కానీ అడ్డంకిగా మారదు. దానితో మీరు పరవశం మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. అలా మీరొక్కరే విరబూసిన చెట్టుగా ఉండకుండా మీ చుట్టూ ఉన్నదంతా వికసించేలా చేస్తారు. దానితో మీ ఆనందం వెయ్యి రెట్లు పెరుగుతుంది. అలా మీరు మీ జ్ఞానోదయ పరిమళాలను ఈ ప్రపంచంలో ఒక గొప్ప విప్లవాన్ని తీసుకువచ్చేందుకు వినియోగిస్తారు. గౌతమ బుద్ధుడు కేవలం జ్ఞానోదయం పొందిన వ్యక్తి మాత్రమే కాదు, ఆయన జ్ఞానోదయం పొందిన గొప్ప విప్లవకారుడు. ప్రపంచ మానవాళి గురించి ఆయన చాలా తీవ్రంగా ఆలోచించారు. ఆయన తన శిష్యులతో ధ్యానం ద్వారా మీరు సాధించిన పరమానందాన్ని మీ దగ్గరే దాచుకోకుండా దానిని మీరు ఈ ప్రపంచానికి పూర్తిగా పంచండి. దానివల్ల మీకు ఎలాంటి నష్టము కలగదు. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత పది అంతకు పదింతలు తిరిగి పొందేందుకు వీలుగా మీరు తయారవుతారు. మనుష్యులు బలహీనతలను యథాతథంగా పూర్తిగా అంగీకరించడమే కరుణ అంటే. దేవుళ్ళు దేవతల్లా మనుషులు ప్రవర్తించాలని కోరుకోవడం కరుణ కాదు. ఇలా కోరుకోవడం కిరాతకమే అవుతుంది. ఎందుకంటే వారు దేవతల్లా ప్రవర్తించలేరు. వారు మీ అంచనాలకు అందుకోలేకపోవటంతో పాటు తమ ఆత్మగౌరవం విషయంలో కూడా దిగజారుతారు. అలా మీరు వారిని పూర్తిగా వికలాంగులను చేసి నలిపివేసి వారి ఆత్మగౌరవాన్ని సర్వనాశనం చేస్తారు. ఇచ్చే గుణానికి ఉన్న అద్భుతమైన ప్రాముఖ్యత ఏమిటంటే, ఇవ్వడం ద్వారా మీరు కోల్పోయేది ఏమీ లేదని మీరు తెలుసుకోవడమే. అది మీ అనుభవాలను మరిన్ని రెట్లు పెంచుతుంది. అయితే ఇవ్వడంలో ఉన్న రహస్యం, పంచడంలో ఉన్న రహస్యం కరుణ లేని వ్యక్తికి ఎప్పటికీ తెలియదు.
గౌతమ బుద్ధుడికి పరమ భక్తుడైన ఒక సన్యాసి ఒకసారి బుద్ధుడితో, మీరు చెప్పినట్లు ధ్యానం ద్వారా నేను సాధించిన పరమానంద పరిమళాల నిధిని పరమ దుర్మార్గుడైన నా పక్కింటి వాడికి తప్ప ఈ ప్రపంచానికి పూర్తిగా ఇచ్చేసేందుకు నేను సిద్ధంగానే ఉన్నాను, మీరేమంటారు అన్నాడు. దానికి బుద్ధుడు, మీ పక్కింటి వాళ్ళు మీకు ఎప్పుడూ శత్రువుల్లానే కనిపిస్తారు. అయినా సరే నువ్వు ధ్యానం ద్వారా సాధించినదంతా మీ పక్కింటి వాడికే ఇవ్వాలి అన్నాడు. ఆ సన్యాసితో, అదేమిటి, అలా ఎందుకు చెప్పారు అన్నాడు. ఆ సన్యాసి బుద్ధుడితో వెంటనే బుద్ధుడు ఆ సన్యాసితో, నేను చెప్పినట్లు నువ్వు సాధించినదంతా మీ పక్కింటి వాడికి ఇచ్చేటప్పుడు నువ్వు మనుషుల పట్ల ఏర్పరచుకున్న వ్యతిరేకమైన వైఖరి నుంచి బయటపడతావు అన్నాడు. మనుష్యుల బలహీనతలను యథాతథంగా పూర్తిగా అంగీకరించడమే కరుణ అంటే. దేవుళ్ళు దేవతల్లా మనుషులు ప్రవర్తించాలని కోరుకోవడం కరుణ కాదు. అలా కోరుకోవడం కిరాతకమే అవుతుంది. ఎందుకంటే వారు దేవతల్లా ప్రవర్తించలేరు. వారు మీ అంచనాలను అందుకోలేకపోవటంతో పాటు తమ ఆత్మగౌరవం విషయంలో కూడా దిగజారుతారు. అలా మీరు వారిని పూర్తిగా వికలాంగులను చేసే నలిపివేసే వారి ఆత్మగౌరవాన్ని సర్వనాశనం చేస్తారు. జ్ఞానోదయం పొందిన వ్యక్తి మాట్లాడే ప్రతి మాట ప్రతి వ్యక్తిని ప్రేరేపించే శక్తితో నిండిన శ్వాసతో, హృదయ స్పందనతో కూడిన జీవితంతో నిండి ఉంటుంది. అందుకే అతని మాట అందరి హృదయాల లోతుల్లోకి నేరుగా చొచ్చుకుపోతుంది. ప్రతి వ్యక్తిని గౌరవించడం కరుణ యొక్క మౌలికమైన ఆశలతో ఆశలలో ఒకటి. ప్రతి వ్యక్తిని గౌరవించడం కరుణ యొక్క మౌలికమైన అంశాలలో ఒకటి. అలాగే మీకు లభించినదే అందరికీ లభిస్తుంది అనే ఎరుక అందరిలోనూ కలిగించడంతో పాటు జ్ఞానోదయాన్ని పొందేందుకు ప్రతి వ్యక్తి అర్హుడేనని, అది ప్రతి వ్యక్తి యొక్క సహజ స్వభావమని, కాబట్టి దానిని పొందేందుకు ఎవరికి ఎలాంటి ముందస్తు అర్హతల అవసరం ఏమాత్రం లేదని, అందువల్ల ఈ విషయంలో ఎవ్వరూ తక్కువ కాదనే ఎరుక అందరిలోనూ కలిగించడం అనేది కూడా కరుణ యొక్క మౌలికమైన అంశాలలో ఒకటి. కానీ ఈ మాటలు కేవలం జ్ఞానోదయం పొందిన వ్యక్తి నోటి నుంచి మాత్రమే రావాలి. అప్పుడే ఆ మాటలు మీకు నమ్మకాన్ని కలిగించగలవు. లేకపోతే ఆ మాటలు మీకు ఎలాంటి నమ్మకాన్ని కలిగించవు.
కలిగించవు, కలిగించలేవు. జ్ఞానోదయం పొందిన వ్యక్తి మాట్లాడే ప్రతి మాట ప్రతి వ్యక్తిని ప్రేరేపించే శక్తితో నిండిన శ్వాసతో, హృదయ స్పందనతో కూడిన జీవితంతో నిండి ఉంటుంది. అందుకే అతని మాట అందరి హృదయాల లోతుల్లో నేరుగా చొచ్చుకుపోతుంది. అంతేకాని అది మేధోపరమైన మాటల కసరత్తు ఏమాత్రం కాదు. అదే పండితుడి విషయంలో అయితే మరో విధంగా ఉంటుంది. ఎందుకంటే అతడు కూడా మీలాగే ఎప్పుడూ అనిశ్చిత స్థితిలో ఉంటాడు. అందుకే అతడు దేని గురించి మాట్లాడుతున్నాడో, దేని గురించి రాస్తున్నాడో అతడికే ఖచ్చితంగా తెలియదు. చైతన్య వికాసయాత్రలో కరుణకు అత్యంత ప్రాముఖ్యతనిచ్చి ఒక మైలురాయిలా నిలిచి నిలిచిన బుద్ధుడు మానవాళికి అందించిన అందించినది ఎవరూ విలువ కట్టలేనంత గొప్పది. అయితే కేవలం కరుణతో ఉన్నంత మాత్రాన ఎవ్వరూ గొప్పవారైపోరు అనే విషయాన్ని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మీ కరుణ కూడా మీ అహంకార ప్రదర్శనగా తయారవుతుంది. దానితో మీ కరుణ పేరుతో ఇతరులను అవమానించకూడదని మీరు గుర్తుంచుకోవాలి. అలా చేస్తే మీ కరుణాత్మకంగా ఉన్నట్లు కాదు. మాటల చాటున మీరు ఇతరులను అవమానిస్తూ ఆనందిస్తున్నారు. ప్రేమ మీ వయసుతో పాటు ఎదుగుతూ కరుణగా మారుతుంది. కాబట్టి దానిని మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలి. మామూలు ప్రేమ మరి పిల్ల చేష్ట వ్యవహారం. యుక్త వయసులో ఉన్న వారికి అది ఒక చక్కని ఆట. ఎందుకంటే ఆ ఆట చాలా చక్కని ఆకర్షణతో, ఉత్తేజంతో, సవాలుతో కూడుకొని ఉంటుంది. అందుకే అవసరమైతే దానికోసం మీరు చనిపోయేందుకు కూడా సిద్ధపడతారు. కానీ ఆ ఆటలో ఉండే ప్రేమ మరీ గుడ్డిగా స్పందించే మీ శారీరక జీవశక్తి మాత్రమే. అంతేకాని దానికి మీ ఆధ్యాత్మిక ఎదుగుదలతో పని లేదు. అందుకే అలాంటి ప్రేమాయణాలన్నీ మరీ వింతగా, మరీ చేదుగా పరిణమిస్తాయి. అప్పుడు కూడా మీరు మరణించేందుకు సిద్ధంగా ఉంటారు. ఎందుకో తెలుసా? ఆ పీడ వదిలించుకునేందుకు. అంతేకాని ప్రేమ కోసం కాదు. కాబట్టి మీరు ఆ పీడ నుంచి బయటపడి ఎంత తొందరగా ఎదిగితే మీకు అంత మంచిది.
ప్రేమ ఒక శక్తి, కానీ అది గుడ్డిది. సమాజం, తల్లిదండ్రులు అడ్డుపడడం వల్ల ఎప్పటికీ కలుసుకోలేకపోయిన లైలా మజ్ను, సిరీ ఫరాద్, సోనీ మహీవల్, రోమియో జూలియట్ లాంటి అసలైన ప్రేమ జంట కథలు చరిత్రలో గొప్ప ఖ్యాతి గడించాయి. నిజానికి వారు కలుసుకోలేకపోవడమే మంచిది. ఎందుకంటే ప్రేమికులకు పెళ్ళైపోతే ప్రేమకథ కొనసాగించేందుకు మిగిలేది ఏముంటుంది? మజ్ను అదృష్టవంతుడు కాబట్టి లైలానెప్పటికీ దక్కించుకోలేకపోయాడు. రెండు అంధశక్తులు కలుసుకుంటే ఏమవుతుంది? ఇద్దరూ అచేతనులైన అంధులైన అంధులైనప్పుడు వారి మధ్య ఆధిపత్య పోరు, అవమానాల జోరు, అలాంటి అన్ని రకాల గొడవలు చో చోటు చేసుకుంటాయి. అందువల్ల వారి మధ్య ఏమాత్రం సామరస్యం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, రేపు పార్ట్ టూలో కలుసుకుందాము. Thank you.